tastyFoodzee కి స్వాగతం. ఈరోజు నేను గోంగూర కారం చేస్తున్నాను. ఇది ఎర్ర గోంగూర అండి, ఇది బాగుంటుంది కారానికి. దీన్ని 2 కట్టలు తీసుకొని నేను బాగా కడిగి ఇట్లా ఆరబెట్టుకున్నాను. ఇదిగోండి, దీన్ని మినపప్పు మంచి వాసన వచ్చిందాక ఇట్లా వేపుకోవాలి. మనం మినపప్పు ఎంత తీసుకుంటామో పచ్చెనపప్పు అంతే తీసుకోవాలి, ఈ జీలకర్ర అంతే తీసుకోవాలి, ధనియాలు అంతే తీసుకోవాలి, కొంచెం మెంతులు. ఇదిగోండి, మినపప్పు బద్ద వేగింది. పొట్టుపప్పు తీసుకున్నానమ్మా, రుచిగా ఉంటుంది. ఇదిగోండి, పచ్చెనపప్పు కూడా అంతే తీసుకున్నాను. పచ్చెనపప్పు కూడా వేగింది, తీసేస్తున్నాను. ధనియాలు కూడా అన్నీ తీసుకున్నాను. ఇదిగోండి, ధనియాలు కూడా వేగినాయి, తీసేస్తున్నాను. జీలకర్ర కూడా అంతే తీసుకుంటున్నాను. అంతేనండి, జీలకర్ర కూడా వేగింది, తీసేస్తున్నాను కూడా. మెంతులు కొంచెం ఒక అర టీ స్పూను. మెంతులు కూడా వేగింది, తీసేస్తున్నాను. ఆవాలు తీసుకున్నాను. ఇదిగోండి, సన్న ఆవాలు ఒక స్పూన్ తీసుకున్నాను. కూడా వేగింది, ఆవాలు కూడా వేగినాయి, తీసేస్తున్నాను. కొద్దిగా ఇంగ వేసుకుంటున్నాను. ఈ వేడి మీద ఇట్లా పెట్టేస్తున్నాను. వేరుశెనగ నూనె వేసుకున్నాను. ఇదిగోండి, గుప్పిడి కరివేపాకు తీసుకున్నాను.
కరివేపాకులో తడి అంతా పోయేదాకా వేపుకోవాలి. కరివేపాకు వేగింది, తీసేస్తున్నాను. ఇదిగోండి, హై క్వాలిటీ మిరపకాయలు 50 గ్రాములు తీసుకున్నాను. మిరపకాయలు వేగినాయి, తీస్తున్నాను. ఈ గోంగూర కూడా లైట్గా వేపుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు. ఇదిగోండి, గోంగూర కూడా వేగింది. ఇట్లా వేపుకోవాలి. కొద్దిగా నూనె వేసి ఇట్లా వేపుకుంటే పచ్చి వాసన అంతా పోద్ది. ఇది మా పక్క వాళ్ళు ఇచ్చారండి గోంగూర. ఏమి ఎరువులు వేయకుండా వాళ్ళ తోటలో ఇచ్చారు. చాలా బాగుంది ఫ్రెష్గా. ఇదిగోండి, గోంగూర బాగా వేగింది. ఇట్లా వేపుకోవాలి, మాడకుండా బాగా దోరగా. పక్కన పెట్టుకున్నానండి తీసి. చింతపండు కూడా వేడి చేసుకుంటున్నాను. కొత్త చింతపండు అయితే అంత రుచి ఉండదమ్మా. ఇది కొంచెం పాత చింతపండు కొద్దిగా వేస్తున్నా, ఎందుకంటే ఒగరు లేకుండా ఉంటుంది గోంగూర కారం. కొంచెం చింతపండు వేస్తే ఇట్లా వేడి చేసుకున్నాం అనుకోండి, దాంట్లో ఏదన్నా నీరున్నా ఏదన్నా పోద్ది, మనకు నిల్వ ఉంటుంది ఎక్కువ రోజులు. వేగింది, పక్కన పెట్టుకోండి. ఎందుకంటే కల్లుప్పు ఇంతేసి వేపుకుంటున్నాను. కొంచెం వేపి పక్కన పెట్టుకుంటే మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఉప్పులో కూడా నీరు ఉంటుంది కదమ్మా, వేపేసుకుంటే బాగుంటుంది. ఉప్పు వేగింది, తీసేస్తున్నాను. ఇదండి గోంగూర కారానికి ముందు ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు బరగ్గా వేసుకుంటాను. ఇట్లా వేసుకోవాలి. మనం వేపి పెట్టుకున్న దినుసులు, కరివేపాకు ఇది కూడా బరగ్గా వేసుకోవాలి. ఇట్లా బరగ్గా వేసుకోవాలి. గోంగూర కూడా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా 3 చిన్నులపాయలు పొట్టు తీసుకొని బరగ్గా మిక్సీ వేసుకుంటున్నాను. ఇట్లా మిక్సీ వేసుకున్నాను చూడండి, ఇట్లా బరగ్గా. మనం మిరపకాయలు పొడి వేసుకున్నాం కదా, అది దినుసుల పొడి, ఈ గోంగూర, చిన్నులపాయలు అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఎంత బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇదంతా కలిపి మొత్తం ఒకసారి కలిపేసి ఇట్లా ఒక్కసారి మిక్సీ వేసుకోవాలి. రెండోసారి ఇట్లా మిక్సీ పట్టేసుకుంటే మొత్తం కలిపిన తర్వాత మిక్సీ వేసిన తర్వాత పచ్చిది వేరుశెనగ నూనె కొంచెం కలుపుతానండి. కారం బాగా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా ముద్దగా పొడి పొడిలాడకుండా ఇట్లా ముద్దగా ఉంటుంది. మనం ఇది అన్నంలో వేసుకొని తిన్నా, నెయ్యి వేసుకోకపోయినా కానీ బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎందుకంటే వేరుశెనగ నూనె, పచ్చి నూనె. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర కారం వేసుకొని తిని చూడండి. ఏ కాలమైనా సరే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ ఇంకా జ్వరం వచ్చిన వాళ్ళు, జలుబు చేసిన వాళ్ళు గోంగూర తినకూడదు అంటారు, కానీ మనం అన్ని రకాల దినుసులు వేసాం, ఏం చేయదు. ఇది చూడండి ఒకసారి. Thank you for watching.